Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఉల్లి వెల్లుల్లి లేకుండా కాకరకాయ బెల్లం కూర, అలాగే దానితో కాంబినేషన్గా ముద్దపప్పు, ఈ రెండింటి కాంబినేషన్ సూపర్ ఉంటుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని కాకరకాయ కూర అలాగే ముద్దపప్పు కలుపుకుని తింటే కనుక చాలా బాగుంటుంది. కాకరకాయ కూరని మనం ఇలా పిండి బెల్లం పెట్టి చేసుకోవడం వల్ల కాకరకాయ చేదు ఉండదు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని చింతపండుని నానబెట్టుకోవాలి. తర్వాత మనం కాకరకాయలని కూడా శుభ్రంగా కడిగి రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక అరించు మందంలో ఉండేటట్టుగా అన్నీ కూడా ఈక్వల్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఈ కాకరకాయ ముక్కలు అన్నిటినీ కూడా కట్ చేసేసుకున్న తర్వాత ఇందులోని గింజలను ఏమీ తీయనవసరం లేదు, గింజలతో వేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక కుక్కర్లోకి వేసుకోవాలి. ఇలా కుక్కర్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని రసం తీసుకుని వేసుకోవాలి. నేను ఒక 400 గ్రాముల వరకు కాకరకాయలు తీసుకున్నాను. దానికి గాను ఈ చింతపండు రసం సరిపోతుంది. ఇలా చింతపండులోని గుజ్జు అంతా వచ్చేంత వరకు వాటర్ పోసుకుని కాకరకాయ ముక్కలు మునిగేంత వరకు పోసుకోవాలి. ఇలా చింతపండు నీళ్ళు వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 1 టీ స్పూన్ లేదంటే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని మూత పెట్టేసుకుని స్టవ్ పై పెట్టుకుని ఒక 3 విజిల్స్ రానిచ్చుకోవాలి. 3 విజిల్స్ అయితే సరిపోతుంది. ఇలా 3 విజిల్స్ వచ్చి ఆవిరంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక చిల్లుల ప్లేట్లోకి వేసేసుకుని వాటర్ని తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని చూడండి, చక్కగా ఉడికిపోయి చాలా సాఫ్ట్గాను. ఇప్పుడు వీటికి తాలింపు పెట్టుకుని బెల్లం పిండి వేసుకుందాము. దానికోసం స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకుని తాలింపు దినుసులు అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా ఇలా బాగా ఫ్రై అయ్యి చక్కగా కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి మనం ముందుగా బాయిల్ చేసి వాటర్ డ్రైన్ చేసేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని కూడా ఈ తాలింపులో ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుని తర్వాత తీపికి తగినట్టుగా బెల్లాన్ని వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని ఇలా తురుముకుని వేసుకున్నాను. మీరు తినే స్వీట్ని చూసుకుని వేసుకోండి. ఇలా ఇప్పుడు బెల్లం వేసుకున్న తర్వాత ఒకసారి మరలా మిక్స్ చేసుకుని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. మనం మూత పెట్టేసుకుని మగ్గించుకుంటే కనుక బెల్లం కరిగి కాకరకాయ ముక్కలు ఆ బెల్లం పాకంలో ఉడికి చేదు లేకుండా ఉంటుంది. ఈలోపు మనం పిండిని కూడా మిక్స్ చేసుకుని ఉంచుకుందాం. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకుని అందులోకి 1 టీ స్పూన్ వరకు వరిపిండి వేసుకుని తగినన్ని వాటర్ పోసుకుని ఉండలు ఏమీ లేకుండా కలుపుకోవాలి.
ఇలా వరిపిండి వేసుకోవడంలో కూర చిక్కదనం వచ్చి టేస్ట్ బాగుంటుంది. చూడండి, పిండి చక్కగా మిక్స్ చేసేసుకున్నాను. తగినట్టుగా వాటర్ వేసుకుని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కూర ఉడికిందో లేదో చూద్దాము. ఇలా మనకు బెల్లం చక్కగా కరిగి ఇలా పాకం వచ్చి ఈ కాకరకాయ ముక్కలు బెల్లం పాకంలో ఉడికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అంతా కూడా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసుకున్న వరిపిండి మిశ్రమంని ఒకసారి మరలా కలుపుకుని అందులోకి వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇలా ఈ ప్రాసెస్లో మనం ఈ కూరని చేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. అస్సలు కాకరకాయ చేదు అని తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పాపకి కూడా చాలా బాగా నచ్చింది ఈ కూర. ఇలా మీరు కూడా ఈ కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి తినని వాళ్ళు ఈ విధంగా చేసుకుని ఎంజాయ్ చేయవచ్చు. మనకు అన్నం కూడా బాగా కలుస్తుంది, బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ అవి సరిపోయినా లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని అంతా మిక్స్ చేసుకుని ఈ వరిపిండి అంతా కూడా బాగా సెట్ అయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని దీనిని మనం సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఈ కూరకి కాంబినేషన్గా మనం ముద్దపప్పుని చేసుకుంటే కనుక ఈ రెండు మిక్స్ చేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలా వేడివేడి అన్నం పెట్టుకుని పైనుంచి కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ కాకరకాయ బెల్లం కూర అలాగే ముద్దపప్పు కలుపుకుని తింటే కనుక ఇంకా చెప్పనక్కర్లేదు, టేస్ట్ అంతా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.